ఏలూరు జిల్లా నూజివీడు మండలం బోర్వంచ గ్రామ పరిధిలోని అయాన్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను సీడ్ ఎగ్జిక్యూటివ్ స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ సయ్యద్ మజార్ హుస్సేన్ని వ్యవస్థాపకులు హబీజ్ రెహమాన్ ఖాద్రి గారు సోమవారం సందర్శించారు. ఈ సందర్భంగా సయ్యద్ మజార్ హుస్సేన్ గారు మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా పేద విద్యార్థులకు, నిరుపేదలకు సాంకేతిక విద్యను అందించడానికి, ఉచితంగా ఆరోగ్య సేవలు, వితంతువులకు అత్యవసర సహాయక కార్యక్రమాలు చేయటానికి ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ప్రతి ఏటా సుమారు 5 కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ నిమిత్తం ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా 14 రాష్ట్రాల్లో స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. పాఠశాలలు ఏర్పాటు చేసి అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఎల్కేజీ నుండి పీజీ వరకు సాంకేతిక విద్యలో సైతం రాణిస్తున్న పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందించడంతో పాటు స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నట్లు తెలిపారు. కులాలు, మతాలు, ప్రాంతాలు తేడా లేకుండా నిరుపేదలైన వారు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం అనీస్ ఖాద్రి గారు మరియు సదాఫ్ ఖాద్రి గారు, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
Elite nursery, like air conditioning for take care of the young kids. So these are the infrastructure steps. Over the time period, you will see us serving the community. Thank you very much.
నమస్కారం, నేను యానుల్ వరా సదఫ్ మాట్లాడుతున్నాను. నర్సరీ నుంచి 10th వరకు మా దగ్గర క్లాసెస్ ఉంటాయి. అండ్ మాకు సీడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది ఎవ్రీ 50% దాకా. సీడ్ వాళ్ళు ఇంకా విడోస్కి, వేరే ఎడ్యుకేషన్కి, అన్నిటికీ సపోర్ట్ చేస్తారు వాళ్ళు. హబీబ్ ఖాద్రి అండ్ మజర్ భాయ్ వాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తారు ఎడ్యుకేషన్ కోసం అండ్ విడోస్ కోసం. ఇంకా వేరే ఫర్దర్గా ఏమైనా పిహెచ్డి అలా చేయాలన్నా కూడా సపోర్ట్ చేస్తారు వాళ్ళు.